జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల ఎనిమిదవ నామాన్ని చేరుకున్నాం. విష్ణువక్షో విభూషణ. ఓం విష్ణువక్షో విభూషణాయై నమః. కస్తూరి తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం అని అంటారు కదా. విష్ణుమూర్తి యొక్క వక్షస్థలాన్ని అలంకరించినటువంటి శ్రీ మహాలక్ష్మియే కౌస్తుభమణి. చిన్న చిన్న తరగతిలో చిన్న చిన్న విద్యార్థి నోట్లోనే ఉంటుంది, పాఠాలు వల్లవేసినట్టుగా విద్యార్థి అప్పచెప్తుంటాడు. అలాగే సరస్వతి బ్రహ్మముఖంలో ఉంటుందన్నమాట. అంటే ఏంటి? పరమాత్మ యొక్క వక్షస్థలంలో అమ్మవారు శ్రీ మహాలక్ష్మి ఉన్నట్లుగా బ్రహ్మగారి నోటి మీద అంటే నాలిక పైన సరస్వతి ఉంటుందన్నమాట. అతనిలో అర్ధభాగమై ఉంటుందన్నమాట. ఇప్పుడు అతను అర్ధాంగి అన్నమాట. అంటే విద్య ప్లస్ అర్ధ, విద్యార్థి ఎలాగో అర్ధ ప్లస్ అంగి అర్ధాంగి అన్నమాట. సో ఇలాగా ఈ శబ్దానికి ఉండేటటువంటి అర్థం విష్ణు వక్షో విభూషణ అంటే అలంకరించి ఉన్నటువంటిది అన్నమాట. విశ్వామిత్రుడు శివర్ శివధనుర్భంగ సమయంలో రాముల వారితోటి ఇట్లా అంటాడనమాట. వత్స రామధను పశ్య. వత్స అంటే ఓ నాయన రామ, ధను పశ్య, ఈ ధనుస్సును చూడు అని అనమాట. అంటే వత్సము అంటే ఏంటి? వక్షస్థలం అని కూడా అర్థం. వత్స అంటే బిడ్డ అని అనే అర్థంతో పాటుగా వత్సము అంటే వక్షస్థలము అని కూడా. ఉరో వత్సంచ వక్షశ్చ అంటే రామ అంటే సీత అని అర్థం అనమాట. సీత నీ వక్షస్థలంలోనే ఉన్న రామ, ఈ ధనుస్సు సంగతి ఏమిటో చూడు, అగో లక్ష్మీ అమ్మవారు నీ దగ్గరికి రావాలి అని అనమాట అర్థం. ఇలాగా చాలా చాలా రకాలైనటువంటి అర్థాలు ఉంటాయి ఇందులో. ప్రధానంగా స్వామివారి యొక్క వక్షస్థలంలో అమ్మవారు ఉంటుంది అని అంటే ఏంటి అర్థం అంటే స్థిరంగా ఆ స్వామివారి యొక్క మనసులో కరుణని కలిగిస్తూ ఉంటుందన్నమాట జీవుల పట్ల. అది దీని యొక్క అర్థం. అటువంటి అమ్మవారిని కీర్తిద్దాం పదకొండు సార్లు. ఓం విష్ణువక్షో విభూషణాయై నమః. సరే, ఈరోజు ప్రశ్న ఏంటి? స్వామివారి వక్షస్థలంలో అమ్మవారి ఇలా కూర్చొని ఉంటుంది కదా, ఆ స్థానానికి అమ్మవారు వేంచేసి ఉన్నటువంటి ఆ స్థానానికి ఒక పేరు, ఆ పేరేంటి అనేది మనం చెప్పాలి. మన ధన్వంతరి చేతిలో ఏముంటుంది అనేది చక్కగా ప్రమాణపూర్వకంగా మన స్వర్ణగారు చెప్పేసి ఉన్నారు అక్కడ నామాలతో సహా. చాలా బాగుంది వారి సమాధానం. నేను చెప్పిన దానికంటే సమాధానం వారు చెప్పింది ఇంకా బాగుంది కాబట్టి అందరం అదొకసారి పలక చూద్దాం. అది ఎనిమిది వందల ఆరో నామంలో.
ఇక ఇప్పుడు శ్రీవత్సాంగ్ ఆ పొరపాటున సమాధానం నేను సగం చెప్పేశా, ఓకే అది క్లూ అనుకోండి. సో స్వామివారి వక్షస్థలంలో అమ్మవారు వేంచేసి ఉన్నటువంటి స్థానానికి ఏంటో పేరు చెప్దాం. ఓం విష్ణువక్షో విభూషణాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
सब कुछ।
देश में देता है सब कुछ।
हम भी तो कुछ देना सीखे।
हम भी तो कुछ देना सीखे।
देश में देता है सब कुछ।
देश में देता है सब कुछ।
हम भी तो कुछ देना सीखे।
हम भी तो कुछ देना सीखे।
सूरज हमें रोशनी देता,
सूरज हमें रोशनी देता।
हवा नया जीवन देती।